Jogulamba Gadwal జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీ పార్టీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. పార్లమెంటులో తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో మొండి వైఖరి ప్రవర్తించడంపై దిష్టిబొమ్మ దగ్ధం చేశారని కాంగ్రెస్ నాయకులు అన్నారు. బీజేపీ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటంతోనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని బీజేపీ పార్టీపై విమర్శనాస్త్రాలు సంధించారు.
తెలంగాణ రాష్ట్రం మీద చూపించిన చిన్న చూపు అనేది స్పష్టంగా ప్రజలందరికీ కూడా కనపడుతుంది. దానికి బీజేపీ ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలాగైనా కక్ష సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక్క నయా పైసా కూడా నిధులు కేటాయించకుండా యథావిధిగా ప్రతిసారి జరిగిన విధంగానే ఈసారి కూడా అన్యాయం జరిగింది. ఇది ఒక్క కాంగ్రెస్ పార్టీ బాధ్యత కాదు, ప్రతి ఒక్క పార్టీకి కూడా బాధ్యత. తెలంగాణ బిడ్డ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మొత్తం యాభై వేల అరవై ఐదు లక్షల కోట్ల నిధులు బడ్జెట్ లో పెట్టినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా పెట్టాలి. ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఈ రోజు ఈ రోజు మనకు ఉన్న బండి సంజయ్ గారు కావచ్చు, అట్లనే మన కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరు మంత్రులుండి కూడా తెలంగాణ బిడ్డలై ఈ రోజు తెలంగాణకి ఇంత పెద్ద అన్యాయం జరుగుతుంటే కనీసం ఎక్కడ గొంతు కూడా విప్పలేదు వాళ్ళు. ఒక పక్క మహబూబ్ నగర్ లో కూడా బీజేపీ ఎంపీ ఉన్నారు, మరి ఆమె గద్వాల్ వాసే కదా, మరి గద్వాల్కి కాదు తెలంగాణ రాష్ట్రానికి ఏం అప్పచెప్పిందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మా కాంగ్రెస్ నాయకులే కాదు, బాధ్యత ఉంది కాబట్టి కాంగ్రెస్ నాయకులు బయటకు వచ్చి ధర్నా చేస్తున్నారు. మిగతా ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచన చేసి మాతో పాటు సహకరించి కేంద్రం దిగొచ్చి మా తెలంగాణకి నిధులు ఇచ్చే వరకు కూడా ఈ వైఖరి, ఈ నిరసనలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ మన సిగ్గుచేటు. ఇక ఇదంతా ఒకటైతే మన నిర్మలా సీతారామన్.